ఈ పైన కనబడుతున్న దొంగ ఏంటంటే కోర్టులో జడ్జిలా మారి ఆల్రెడీ శిక్ష పడినటువంటి రెండు వేల మంది ఖైదీలని విడిపించేశాడు. అసలు విషయం ఏంటంటే హర్యానాకు చెందినటువంటి dhaniram mittal అనే ఈ వ్యక్తి లా కంప్లీట్ చేసి హర్యానాలోని ఒక చిన్న కోర్టులో క్లర్క్గా పనిచేసేవాడు. అదే టైంలో ఆ కోర్టులో ఉన్నటువంటి జడ్జి రెండు నెలల పాటు లాంగ్ లీవ్ పెట్టడం జరిగింది. ఇదే టైంలో ఈ ధనరాజ్ మిట్టల్ అనే వ్యక్తి తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఫోర్జరీ సంతకాలు చేసి ఇదే కోర్టులో జడ్జిగా చలామణి అయ్యాడు. ఇక్కడ తన జడ్జిగా పనిచేస్తున్న టైంలో తను చేసింది ఏంటంటే ఆల్రెడీ శిక్ష పడిన ఖైదీలని రెండు వేల మందిని బయటికి నిర్దోషులుగా వదిలేయడం జరిగింది. అసలు ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అర్థం కాని పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేయడంతో ఇతను కోర్టు వదిలి పారిపోయాడు. ఇలా పారిపోయిన వ్యక్తి ఖాళీగా కూర్చోకుండా ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్ ప్రాంతంలో వెయ్యికి పైగా కార్ల దొంగతనం చేశాడు. ఇలా కొట్టేసిన కార్లన్నీ అమ్మేటప్పుడు డాక్యుమెంట్స్ ప్రాబ్లం రావడంతో రీజనల్ ట్రాన్స్పోర్ట్ అధికారిగా అవతారం ఎత్తాడు. అక్కడే తన కార్లకి డాక్యుమెంట్ కూడా సృష్టించేవాడు, అలాగే మిగతా కార్లకి ఫోర్జరీ సంతకాలు కూడా చేసేవాడు. ఈ ఉద్యోగం అందరికీ తెలిసిపోతుంది అనుకున్న టైంలో అక్కడి నుంచి వెళ్ళి రౌలక్పూర్లోని ఒక రైల్వే స్టేషన్ మీద పడ్డాడు. ఫేక్ డాక్యుమెంట్లన్నీ సృష్టించి పైవారికి లంచం ఇచ్చి రోలక్పూర్లోని ఒక రైల్వే స్టేషన్లో ఒక స్టేషన్ మాస్టర్ యొక్క ఉద్యోగం పొందాడు. ఇతను స్టేషన్ మాస్టర్గా ఉన్నప్పుడు చాలా వరకు రైల్వే ప్రాపర్టీని అమ్మి పారేశాడు. ఇది తెలిసిన పోలీసులు ఇతను జైల్లో పెట్టిగా తెలిసింది ఏంటంటే యాభై సంవత్సరాల్లో ఇతని దొంగ కెరీర్ని చూసినట్టయితే ఇరవై ఐదు సార్లు పోలీసులు అరెస్ట్ చేశారు, నూట ఇరవై ఎనిమిది సార్లు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఇది కాదని వెయ్యికి పైగా దొంగతనాలు కూడా చేశాడు. అది కాకుండా ఒక రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గాను, ఒక స్టేషన్ మాస్టర్ గాను, ఇంతకంటే పెద్ద ఒక కోర్టు జడ్జిగా కూడా మోసం చేశాడు. ఇంత జరిగిన తర్వాత ఇతను చెప్పిన విషయం ఏంటంటే దొంగతనం అనేది నా వృత్తి కాదు, నేను సరదాగా చేయట్లేదు, ఇది నాకు ఒక వ్యసనంలా మారిపోయిందని చెప్తున్నాడు. ఇది విన్నాక నాకు అర్థమైంది ఏంటంటే ఏదైనా ఒక పనిని కంటిన్యూగా చేస్తున్నట్టయితే అది ఒక వ్యసనంలా మారిపోతుంది, అది మంచైనా చెడైనా. అసలు ఈ dhaniram mittal అనే వ్యక్తి గవర్నమెంట్ని ఆడుకున్నాడా లేకపోతే గవర్నమెంట్ని వాడుకున్నాడా నాకైతే అర్థం కావట్లేదు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.